హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కర్రీ అనమాట. చాలా టేస్టీగా చేదు లేకుండా ఎలా చేయాలో చూసిద్దాము. సో ఇలా చేస్తే ఖచ్చితంగా కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ప్రాసెస్లోకి వెళ్దాము. సో ముందుగా అయితే మనం కాకరకాయని మంచిగా ఇలా కట్ చేసుకొని, తాజా కాకరకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు చల్లుకున్న వాటర్లో అయితే వేసి పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. సో దాని తర్వాత దానికైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, అదేవిధంగా ఆనియన్స్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని ఇలా డ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత కడాయి పెట్టేసుకొని కొంచెం లేదా ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో మనం కాకరకాయ ముక్కల్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో వేసుకొని. సో కొంచెం ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను ఇలా ఎక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా ఎక్కువ వేసుకుంటే చాలా తొందరగా ఫ్రై పో ఫ్రై అయిపోతాయి అన్నమాట ముక్కలు అనేవి. సో చూడండి, ఇలా చేస్తే చేదు లేకుండా కాకరకాయలు అనేవి మంచిగా టేస్టీగా తయారవుతాయి. సో ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. అన్ని ముక్కలన్నీ ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని వేడిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, అందులోనే ఒక టీ స్పూను శనగపప్పు, అదేవిధంగా ఒక టీ స్పూన్ పల్లీలు వేసేసుకొని బ్రౌన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. సో దాని తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని కలిపేసుకోండి. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని బ్రౌన్ ఇచ్చే వరకు వెయిట్ చేయండి. సో ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది కర్రీలోకి. సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. దాని తర్వాత ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోనే పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. సో పోపు మొత్తం అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా, టమాటోస్ చిన్నగా కట్ చేసుకోవాలండి. టమాటోస్ చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలో పెట్టేసుకొని ఆ సూప్ వేసుకున్నా పర్వాలేదు. సో టమాటో వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆ పోపు టమాటోస్ అంతా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటోస్ మెత్తబడే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. సో కాసేపు ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని టమాటోస్ కొంచెం మెత్తబడిన తర్వాత దాంట్లోనే ఒక టీ స్పూన్ కారము, రుచికి సరిపడేంత ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని టమాటోస్ మంచిగా ఉడికేంత వరకు అయితే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోండి. సో టమాటోస్ అయితే మెత్తబడుతున్నాయండి చూడండి. సో ఇలా కాసేపు మరి మరి కాసేపు మగ్గిస్తే ఆయిల్ పైన తేలుతుందండి. సో ఇలా అయినప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని అడుగు మాడకుండా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ కర్రీ అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా మిక్సీ చేసుకొని కలిపేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. సో మనం దీంట్లో ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ముక్కలు అయితే మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ మగ్గించి మరి తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత అడుగు మాడకుండా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం అయితే అస్సలే లేదు. సో చూడండి, ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో దాని తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లేసుకొని మళ్ళీ కలిపేసుకొని మరొక టూ మినిట్స్ అయితే మగ్గిస్తే ఈజీగా కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా రుచికరంగా ఉందని చెప్పి తింటూ ఉంటారు. సో ఇట్లా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఆ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. సో చూడండి, చాలా టేస్టీగా రెడీ అయిపోయింది కర్రీ అయితే, చాలా బాగుంటుందండి నిజంగా. ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదు. సో మొత్తానికైతే కర్రీ చూడండి ఎలా కనిపిస్తుందో మంచిగా కలర్ఫుల్గా. సో చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కావాలనుకుంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో కాకరకాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి ఫ్రైలో చూడండి. ముక్క కూడా మంచిగా ఇలా చుంచగానే చినిగిపోతుంది చూడండి. సో ఇదనమాట కాకరకాయ కర్రీ, చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching, subscribe my channel. అలాగే మీరు కాకరకాయ కర్రీ ఎలా చేస్తే ఇష్టపడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి.